ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి కుటుంబం అందరికీ నమస్కారం. సింహరాశి వారికి రాబోయే ఏ నాలుగు రోజుల్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఏ శుభవార్తలు వినబోతున్నారు, ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఈ శ్రావణ మాసంలో ఏం చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ లేదా మీ ఇష్ట దైవాన్ని పేరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఈ రాశి వారికి అసాధారణమైన జ్ఞాపక శక్తి ఉంటుంది. ఓ చిన్న విషయం జరిగినా అది ఎప్పుడెక్కడ జరిగిందో స్పష్టంగా గుర్తుంచుకొని అవసరమైన సమయంలో అద్భుతంగా వినియోగించగలిగే శక్తికి వీరిది. వీరు ఏ పని తలపెట్టినా అది పూర్తయ్యేంత వరకు వెనక్కి తగ్గరు. లక్ష్యాన్ని కళ్ళ ముందే ఉంచుకొని ఎంతటి కష్టమైనదైనా ఎంత సమయం పట్టినా సరే పట్టుదలతో ముందుకు సాగుతారు. చుట్టూ ఎన్ని అవాంతరాలు ఎదురున్నా అలసట, నిరాశ, భయాలు ఇవన్నీ వీరి విజయయాత్రను ఆపలేవు. వీరిలో ఉన్న కార్యదీక్ష, చేసే పని పట్ల నిబద్ధత మరియు కార్యదక్షత, సమర్థతతో చేయగల శక్తి వారిని ప్రత్యేకులుగా చేస్తాయి. వీరు ఒక పనిని కూడా పొరపాటుగా చేయరు. ప్రతిదీ ప్రణాళికతో, శ్రద్ధతో పూర్తి స్థాయిలో చేస్తారు. వీరు చేసే ప్రతి పని కూడా మనసుకు పూర్తిగా చేస్తారు. ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా మంచి చెడు అనేది తారతమ్యం స్పష్టంగా అర్థం చేసుకొని మాట్లాడతారు. హఠాత్గా స్పందించరు. కానీ తమ మనసులోని భావాలను బయట పెట్టడంలో మాత్రం వీరు చాలా జాగ్రత్త పడతారు. తమ లోపలే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తామే ఊహించి తామే ముందుకు నడిచేవారు. ఈ స్వభావం వలనే వీరు ఏ రంగంలోనైనా సరే శ్రేష్టత సాధిస్తారు. విజయం వీరి సహచరాలవుతుంది. ఇప్పుడు ఆ విజయానికి మార్గం ఇంకా స్పష్టంగా తయారవుతుంది. గ్రహస్థితి అనుకూలంగా మారిపోతుంది. వీరికి అఖండ రాజయోగం ఏర్పడబోతుంది. ఇది ఒక్కొక్కరికి రావడం కాదు, ఇది అదృష్టవంతులకు మాత్రమే దక్కేది. ఇప్పుడు అది ఈ రాశి వారి జీవితం తలుపు తడుతున్నది. ఇప్పటి వరకు ఎదురైన ప్రతి అపజయం, ప్రతి నిరాశ ఇప్పుడు ఒక కొత్త శక్తిగా మారబోతుంది. ఆ తలపెట్టిన పనుల ఆటంకాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. అది విజయానికి మార్గం మాత్రమే కాదు, అది జీవితం మారే మంచి క్షణం. ఇంకెందుకు ఆలస్యం? ఈ సమయాన్ని అర్థం చేసుకోండి. మీ లక్ష్యాన్ని పట్టుకొని ముందుకు సాగండి. విజయం మీదే. ఇది మీ సమయం. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు ఇకపై మీ జీవితంలో ఉండవు. ఆ శ్రమ, ఆ తిప్పలు, ఆ కుదుపులు అన్నీ పోతాయి. గతంలో ఎంతకాలం కష్టపడ్డారు. కొన్నిసార్లు చేతిలో ఉన్న డబ్బుతో నెల చివరి వరకు మహిళలు గడపడం కష్టం అనిపించింది. అప్పులు తీసుకోవాల్సి వచ్చింది. అప్పులు తీసుకొని తిరిగి ఇవ్వలేక కొందరి నుంచి పదునైన మాటలు వినాల్సి వచ్చింది. ఆ మాటలు మనసును బాధ పెట్టాయి. కానీ ఇప్పుడు అది ఒక ముగిసిన అధ్యాయం. ఈ సమయంలో మీ ఆర్థిక గ్రహస్థితి బలంగా మారుతుంది. ఆర్థికంగా మీరు తిరిగి పునరుద్ధరించుకుంటారు. మీరు పెట్టుబడి పెట్టిన ప్రతి వ్యాపారం, ప్రతి యత్నం ఫలితాన్ని ఇవ్వబోతుంది. లాభాల వర్షం కురవబోతుంది. మీ ఆశలని తడిపేస్తుంది. ఇకపై మీరు ఆర్థికంగా ఎటువంటి కష్టాలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. ప్రతి దశలోనే మీరు మేల్కొనడం, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం ప్రారంభించారు. ఇది చిన్న మార్పు కాదు, ఇది జీవితాన్ని మార్చే దిశ. రాబోయే ఏడేళ్ళు మీ ఆర్థిక స్థిరత్వం, అభివృద్ధికి బలమైన కారణం. ఈ కాలంలో మీరు చేయబోయే ప్రతి ఆర్థిక నిర్ణయం ఒక దీర్ఘకాల లాభానికి మార్గం వేస్తుంది. మీ ఆర్థిక పురోగతిని చూసి మీరు ఇక ఎప్పుడు వెనక్కి చూసే పర్లేదు అన్న నిజాన్ని చూసి కొంతమంది ఆశ్చర్యపోతారు. కొంతమంది ముఖంపైన అసూయ కూడా కనిపిస్తుంది. కానీ మీరు తెలుసుకున్నారని ఒక నిజం ఉంది. ఇబ్బందులు ఎవరిని ఎప్పటికీ ఆపలేవు. కష్టపడే వాళ్ళను భవితవ్యం ఎప్పటికీ కూడా వదిలిపెట్టదు. అయితే జీవితంలో కొన్ని అనివార్య కారణాల వలన కొన్నిసార్లు చిన్న చిన్న ఆర్థిక నష్టాలు సంభవించవచ్చు. కానీ మీరు ఇప్పుడున్న స్థితిలో అవి మిమ్మల్ని కదిలించే స్థాయిలో ఉండవు. మీ ఆత్మవిశ్వాసం, మీ ప్రణాళిక, మీ గత అనుభవాలు ఇవన్నీ కలిసి మీకు అడ్డుకట్టలు లేకుండా ముందుకు తీసుకెళ్తాయి. ఇది కేవలం డబ్బు రాబట్టే కాలం కాదు, ఇది మీరు గౌరవం సంపాదించే కాలం, ఆత్మగౌరవం తిరిగి పొందే సమయం. ఇప్పుడు మీరు నిలవబోతున్న స్థాయి మీరు ఎప్పుడో కలలో చూసిన స్థాయి. ఇది మీ శ్రమకు, మీ సహనానికి, మీ విశ్వాసానికి ఫలితం. అందుకే ఇక ఆ ఆర్థిక భారం ఓ ముప్పై రోజులు అయిపోయాయి. ఇప్పుడు మీరు లాభాలను చేకూర్చే ప్రయాణం మొదలుపెట్టారు. ఇది విజయానికి సంకేతం. ఇది మీకు మాత్రమే లభించే భాగ్యం. కాబట్టి ఈ అనుకూలమైన సమయంలో మీరు చేయాల్సిన మొదటి పని ఆర్థికపరమైన క్రమశిక్షణ. ఇది చిన్న విషయం కాదు, ఇది మీ సంపదను నిలబెట్టే పునాది. అనుకున్న విధానంగా ఆదాయాలు వస్తున్నప్పటికీ వాటిని ఖర్చు చేయడం కాదు, పొదుపు చేయడం, స్మార్ట్గా పెట్టుబడి పెట్టడం ఎంతో అవసరం. ఒక ఖచ్చితమైన ప్రణాళిక, రోజువారీ ఖర్చుల నుండి పెట్టుబడుల వరకు అన్నిటిపైన స్పష్టమైన నియంత్రణ ఉంటే మీరు సంపాదించే ప్రతి రూపాయి కూడా మీ భవిష్యత్తుకు బలంగా మారుతుంది. ఈ క్రమశిక్షణ ఉంటేనే మీ జీవితంలోని ఎప్పుడు ఆర్థిక సమస్యలు తలెత్తకుండా చూసుకోగలరు. ఇది కేవలం ఒక వర్గానికి చెందిన వాళ్ళ కోసం కాదు, ఉద్యోగస్తులకైనా, వ్యాపారవేత్తలకైనా, సినీ రంగం, సాంకేతిక రంగం, క్రియేటివ్ రంగం, ఏ రంగంలో ఉన్నా ఈ సమయం మీకు అనుకూలంగా మారుతుంది. ఉద్యోగస్తులకి ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ ఇప్పుడు చేరువలో ఉంది.
మీ కృషి, మీ సహనం, ఎప్పటి నుంచో మీరు వేసుకుంటూ వస్తున్న మౌనం ఇప్పుడు ఫలించబోతున్నాయి. మీ పనిలో ఒత్తిడి ఉండొచ్చు, కానీ మీరు ఇష్టంగా చేస్తే ఆ పని భారం కాకుండా సంతృప్తిగా అనిపిస్తుంది. మీరు పూర్తి శ్రద్ధ పెట్టి పనిచేసినప్పుడు మీరు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా గుర్తించగలుగుతారు. మీపై ఉన్న అధికారులు మీ నిబద్ధతను గుర్తించి ప్రశంసిస్తారు. కేవలం ప్రశంసలే కాదు, వారు మీకు పూర్తి మద్దతు. ఇక వ్యాపార రంగంలో ఉన్నవారికి ఇది ఒక సువర్ణకాలం. మీరు పెట్టుబడి పెట్టిన ప్రతి రూపాయి కూడా ఇప్పుడు రెట్టింపైన ఫలితాన్ని ఇస్తుంది. లాభాల వర్షం కురుస్తుంది. మీరు ఊహించినంతకు మించి ఫలితాలు రాబోతున్నాయి. మీ వ్యాపారం మీరు నమ్ముకున్న విధానంగా ఎదుగుతుంది. పెట్టుబడి ఎంత పెట్టారో కాదు, ఆ పెట్టుబడి మీద మీరు చూపించిన నమ్మకం, శ్రమ, సహనం ఇవే ఇప్పుడు మీకు వృద్ధి రూపంలో తిరిగి వస్తున్నాయి. ఇది సంపద ఆర్జించే సమయం మాత్రమే కాదు, సంపదను నిలబెట్టుకునే విఘ్నత అవసరమయ్యే సమయం కూడా. మీరు ఈ దశలో స్మార్ట్గా ప్రణాళికలు వేసుకుంటే భవిష్యత్తు అంతా కూడా మీ చేతిలోనే ఉంటుంది. అయితే ఒక విషయం మాత్రం అసలు మర్చిపోకండి. పెట్టుబడి పెట్టడంలో ఆవేశం కాకుండా ఆలోచన అవసరం. ఏ రంగంలో పెట్టుబడి పెడుతున్నారో అది నిజంగా మీకు సరిపోయే రంగమా, అందులో ఉన్న అవకాశాలు, ప్రమాదాలు ఏమిటో ఒకసారి కాదు, రెండుసార్లు, అవసరమైతే మూడుసార్లు ఆలోచించి ముందుకు వెళ్ళండి. నమ్మకంతో పెట్టుబడి పెట్టడం మంచిదే, కానీ వివేకంతో పెట్టుబడి పెట్టడం విజయానికి మూలం. ఇదే సమయంలో రాబోయే కాలంలో మీకు ఆకస్మిక ధనలాభం ప్రాప్తించే అవకాశాలున్నాయి. ఇది మీరు ఊహించని విధానంగా, మీరు ఊహించని దారి నుంచే రావచ్చు. వంశపారపర్యంగా వచ్చిన ఆస్తులు ఇప్పుడు మంచి విలువ పెరిగే దశలోకి ప్రవేశించబోతున్నాయి. ఇవి మీకు శుభ ఫలితాలను అందించబోతున్నాయి. ఇంకా గతంలో మీరు సహాయం చేసిన వారు, మీరు చేసిన మేలు తిరిగి మీ వద్దకు లాభంగా వస్తుంది. మీ సహాయం వల్ల లబ్ధి పొందిన వారు ఇప్పుడు ఆదాయంగా మారబోతున్నారు. మీ పూర్వీకుల ఆస్తి సంబంధిత హక్కు, కోర్టు హక్కులు అవి కూడా ఈ సమయంలో పరిష్కారానికి వస్తాయి. చాలా కాలంగా పడుతూ వచ్చిన ఆస్తి వివాదాలు తొలగిపోతూ మీరు ఆర్థికంగా ఎదిగే మార్గం సులభం అవుతుంది. ఈ దశలో మీరు స్పష్టంగా చూస్తారు మీ ఆర్థిక స్థితిలో ఒక్క మెట్టుపైకి చేరుతున్న దృశ్యం. ఆదాయం ఎక్కువ అవుతుంది, ఖర్చులు నియంత్రితంగా ఉంటాయి, నిల్వ పెరుగుతుంది. ఇంతేకాదు, మీ జీవిత భాగస్వామి ద్వారా కూడా మీరు ఈ సమయంలో ఆర్థిక లాభాలు లభిస్తాయి. విధాన రూపంలో కావచ్చు, ఆభరణాల రూపంలో కావచ్చు, వాస్తవిక వస్తువుల రూపంలో కావచ్చు. కానీ ఇవన్నీ కలిసి మీరు చెలామణి అయ్యే స్థాయి దాటి దృఢంగా నిలిచే స్థాయికి చేరుస్తాయి. రాజకీయంగా కూడా ఈ సమయం మీరు పదేళ్లుగా ఎదురుచూస్తున్న సమయంలా ఉంటుంది.
సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ పేరు వినిపించగానే కొన్ని మొక్కులు తలెత్తుతాయి. మీరు చేసిన పని, చూపించిన తపన ఇప్పుడు జనాలను ఆకర్షిస్తుంది. మీ పట్ల ప్రజలు సానుకూలంగా, ఆదరణగా స్పందిస్తారు. ఇక కళాత్మక రంగాల్లో ఉన్న సింహరాశి వారికి ఇది వెలుగులోకి వచ్చే సమయం. ఇప్పటి వరకు మీరు చూపిన టాలెంట్ గుర్తించబడుతుంది. విశ్రాంతి లేకుండా శ్రమించిన ప్రతిరోజు కూడా ఇప్పుడు ఫలించబోతుంది. ఇది అనుకూల గ్రహస్థితి కాదు, ఇది మీ జీవితాన్ని మార్చే దివ్య అవకాశాల సమయం. బయట ఆకాశంలో తారలు మెరిసిన మీ లోపల వెలుగుతున్న విశ్వాసమే మీ అసలైన వెలుగు. ఈ సమయంలో మీరు మీ టాలెంట్ని బయటపెట్టే అవకాశం వచ్చింది. ఇప్పటి వరకు ఎవరికి కనిపించని మీరు మోసుకొచ్చిన శక్తిని ఇప్పుడు ప్రపంచానికి చూపించవలసిన సమయం ఇది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు తప్పకుండా లభిస్తుంది. ఇంతకాలం మీ దారిలో మీరు ఒంటరిగా నడిచారు. అయితే ఇప్పుడు ఆ దారిలో వెలుగులు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు రాని అవకాశాలు ఇప్పుడు మీ తలుపు తట్టబోతున్నాయి. ఈ అవకాశాన్ని పట్టుకోండి. మీ టాలెంట్ని ఆయుధంగా మార్చుకొని తారాస్థాయికి చేరుకోందుకు ఇది సరైన సమయం. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశాన్ని వదులుకోకండి. వచ్చిన ప్రతి అవకాశాన్ని పట్టుకొని సద్వినియోగం చేసుకుంటే మీకు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ సాధించగలుగుతారు. ఇది కేవలం అభివృద్ధికి కాలం కాదు, మీ కలలు నెరవేరే కాలం. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే సంతానం కోసం ఎదురుచూస్తున్న వారిని శుభవార్త లభించనుంది. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి అనుకున్న సంబంధాలు, అనుకున్న ఫలితాలు లభించే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. సకాలంలో సంతాన ప్రాప్తి జరగడంతో కుటుంబంలోని కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఇంట్లో ఓ ప్రశాంతత, ఓ అనుబంధత చిగురించబోతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఆప్యాయతలు మరింత బలపడతాయి. మీ ఇంట్లో అనుబంధాల తారతమ్యం తగ్గి మలినతలు తొలగిపోతూ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ సమయంలో దూర ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. వీటి వల్ల కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు, అభివృద్ధిని కొత్త ద్వారాలు తెరవబడతాయి. విద్యావంతులకైనా వ్యాపారవేత్తలకైనా ఇది చాలా అనుకూలమైన సమయం. విద్యార్థులకైతే ఇది అత్యంత శుభకాలం. మీరు ఎంత కష్టపడతారో అది రెట్టింపు అయిన ఫలితంగా కనిపిస్తుంది. కష్టానికి తగిన ఫలితం అందకుండా ఎంతకాలమో ఎదురుచూసిన మీకు ఇప్పుడు ఆ ఫలితం లభించబోతుంది. ఎప్పుడైతే శ్రమ బాగా పెరుగుతుందో విజయం దానికన్నా ముందుగా పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇది మీ కాలం, ఇది మీ కృషిని వెనకట్టే సమయం. ఇది జీవితం కొత్తగా ప్రారంభమయ్యే దశ.
చదువు పట్ల మీరు చూపించే ఆసక్తి, క్రమశిక్షణ ఇవే ఇప్పుడు మీ విజయానికి బలమైన ఆయుధాలు. ప్రత్యేకంగా కా కాంపిటేటివ్ ఫీల్డ్స్లో ఉన్నవారు ఈ సమయంలో మీరు ఎంత శ్రమిస్తే ఆ శ్రమ రెట్టింపైన విజయంగా ఫలిస్తుంది. మీ లక్ష్యాన్ని పట్టుకొని మీరు అడుగులు వేసిన ప్రతి దారి విజయం వైపే దారితీస్తుంది. కానీ ఇది విజయకాలం మాత్రమే కాదు, జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అవుతుంది. ఈ సమయంలో ఒక శత్రువు మీ వెనక తిరుగుతున్నారు. మీరు చేసే ప్రతి చిన్న పనిని, ప్రతి అడుగు వారు గమనిస్తున్నారు. మీరు ఊహించకపోయినా వారి దృష్టి మీ పైన పడుతుంది. అందుకే మీరు చేసే పనులను ముందుగా ఎవరికి చెప్పకండి. మీ గమ్యం చెప్పకుండా నడవడం మీ రక్షణకు అవసరం. ఇప్పటికీ మీరు సాధించేది చెబితే అదే అట్టగించడానికి ప్రయత్నం చేయవారు లేకపోలేదు. మరో ముఖ్యమైన విషయం, మీ దగ్గర లేని వ్యక్తుల గురించి చిరాకు చాటడం, విమర్శించడం, నిందించడం వీటికి దూరంగా ఉండండి. ఎందుకంటే మీ వెనక తిరుగుతున్న ఆ శత్రువు మీ మాటలను తీసుకొని అవే పదాలను వక్రీకరించి ఇతరులకు చెప్తారు. మీకు ఇష్టమైన వారికి మధ్యలో అపార్థాలు, దూరాలు కలిగేలా చేస్తారు. ఇది సామాన్యంగా కనిపించిన ఫలితాలు తీవ్రమైనవిగా మారొచ్చు. అందుకే ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. మీ మాటల్లో మీ గుడత ఉండాలి. ప్రస్తుతం పరిస్థితులలో శత్రువు ఎవరు, మిత్రులు ఎవరు అన్న విషయాన్ని కూడా మీరు రోజు గమనిస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరిపైన నమ్మకం పెట్టే రోజులు కావు. ప్రతి ఒక్కరి మాటలని నిజమైన భావించే పరిస్థితి కాదు. ముఖ్యంగా ఈ వ్యక్తి మీకు దగ్గరగా ఉండి స్నేహితుడిగా నటిస్తూ మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. ముందే చూడగలిగితే మీరు తడవకుండా తప్పించుకోగలుగుతారు. శత్రువుల గురించి దిగులు పడవలసిన అవసరం లేదు. కానీ వారి గురించి తెలుసుకోవడం, వారు చేసిన పనులకు తర్వాత గుర్తించి బాధపడకూడదు. అందుకే జాగ్రత్తగా ఉండండి. మీ శ్రద్ధ, మీ మౌనం, మీ అగాధంగా ఉన్న బుద్ధి ఇవే ఇప్పుడు మీ రక్షణకు కవచాలవుతాయి. ఈ రోజు నుంచి రాబోయే కొన్ని రోజులు మీ జీవితంలో ఒక ఊహించని మలుపు, ఒక పరీక్ష సమయం అని చెప్పుకోవాలి. పెను ప్రమాదం ఒకటి పొంచి ఉంది. ఇది శారీరకంగా కాకపోయినా ఆర్థికంగా, మానసికంగా వాహన ప్రయాణాల సమయంలోనైనా జరగవచ్చు. అయితే ఆ ప్రమాదాన్ని జాగ్రత్తగా దాటిపోతే మీ జీవితంలో అత్యున్నత స్థాయికి చేరుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ దశను మీరు ఓ పరీక్షగా భావించాలి. ఈ పరీక్షను మీరు విజయం వైపు మలుచుకోవచ్చు. ప్రయాణాలు చేయాల్సిన వారు, ముఖ్యంగా వాహనాల్లో దూర ప్రాంతాలకు వెళ్తున్న వారు తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి నుంచి బయలుదేరే క్షణం నుంచి తిరిగి ఇంటికి వచ్చే వరకు మీ ప్రతి అడుగు జాగ్రత్తగా, ప్రశాంతంగా, తడబడకుండా ఉండాలి.
మీరు బయటకు వెళ్ళేటప్పుడు ముఖ్యమైన పని మీద ప్రయాణం చేస్తే ఇంట్లో పూజ గదిలో ఉన్న అక్షింతలను తీసుకొని వెళ్ళడం ద్వారా పొంచి ఉన్న ప్రమాదాల నుంచి రక్షణ పొందుతారు. ఇది చిన్న సలహాగా అనిపించవచ్చు, కానీ ఇది శక్తివంతమైన ఆధ్యాత్మిక రక్షణ. ఇక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న ఈ రాశివారు శనివారం సాయంత్రం ఒక కిలో నల్ల నువ్వులు మరియు ఒక కిలో నల్ల మినుములను ఒక బ్రాహ్మణుడికి దానం చేయాలి. ఇది కేవలం దానం కాదు, మీ ఆర్థిక దోషాలని తొలగించే శక్తి గల పరిహారం. ఇలా చేస్తే మీ ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. సాయం చేయడం ద్వారా కర్మ బలంగా మారుతుంది. నీవు చేసిన పుణ్యం నీపై ఉన్న బాధలని కరిగించే అగ్నిలా మారుతుంది. ఇక ఈ రాశిలో ఉన్న మహిళలు శుభ ఫలితాలను కోరుకుంటే ఆదివారం నాడు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళాలి. ఆ అమ్మవారి సన్నిధిలో ఒక నిమ్మకాయతోని దీపం వెలిగించాలి. ఈ చిన్న ఆచరణ మీపై ఉన్న సకల దోషాలను సరింపచేస్తుంది. దుర్గాదేవి అనుగ్రహం లభిస్తే అనుకోని మార్గాల్లో విజయాలు వస్తాయి. ఆత్మవిశ్వాసం, శాంతి, ధైర్యం ఇవన్నీ కూడా మీరు కోరుకునే విధానంగా మీలో మిగిలిపోతాయి. ఇది అనుకూల కాలం కాదు. శాంతిని కోరుతూ జాగ్రత్తగా సాగేరని ఇప్పుడే మీరు నిర్ణయించుకోవాలి. ఈ శుభ పరిహారాలు పాటిస్తూ మీ జీవితాన్ని విజయవంతంగా మార్చుకోవాలి. ఈ రాశి వారికి ఇది సకల శుభాలు కాలం. అన్ని రంగాల్లో విజయాలు, ధన సాఫల్యాలు, కుటుంబ అనుబంధం ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. ఈ శుభ సమయాన్ని మరింత శక్తివంతంగా మార్చుకోవాలి అంటే ఒక చిన్న పవిత్రమైన సత్కార్యం చేయాలి. గోమాతకు శనగలు తినిపించండి. అంతే, మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరడం ప్రారంభమవుతాయి. ఇది కేవలం ఒక ఆచారం కాదు, ప్రకృతికి, దైవానికి, జీవరాశులన్నిటికీ కూడా చే ప్రేమాభివ్యక్తి. ఇది చేసేవారికి మరిన్ని సత్ఫలితాలు, అనుకోని శుభ పరిణామాలు లభిస్తాయి. ఇక ఆధ్యాత్మికంగా ముందుకు సాగాలనుకుంటే ఈ రా ఈ రాశివారు ప్రతి శుక్రవారం దుర్గామాత ఆలయానికి వెళ్ళి కుంకుమార్చన చేసుకోవాలి. అమ్మవారి ఆ కుంకుమను నిత్యం ధరిస్తే సకల శుభాలు చేకూరుతాయి. ఆలయానికి వెళ్ళలేని వారు కూడా మీ ఇంట్లో ఉండే పూజా మందిరంలో అమ్మవారికి నమస్కరించి ఓం దుమ్ దుర్గాయ నమః అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్ర సాధన ద్వారా అమ్మవారి కృప కటాక్షాలు నిత్యం మీ పైన వసిస్తాయి. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ఫలితాలను పొందుతారు. ఇక ప్రతి శనివారం మీరు సమయాన్ని కేటాయించాలి. ఆంజనేయ స్వామి ఆరాధనకు ఆలయానికి వెళ్ళి సింధూరంతో అభిషేకం చేయడం ద్వారా అష్టైశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయి. ఆంజనేయ స్వామి అనుగ్రహంతో వైదిక బలం, ధైర్యం, నిస్వార్థ భక్తి ఇవన్నీ కూడా నీలో ప్రస్ఫుటంగా ప్రబలుతాయి. కాబట్టి ఈ సమయాన్ని భక్తితో నింపండి. ఇది శక్తిని పొందే కాలం, శుభాన్ని ఆకర్షించే మార్గం.
మీరు చేసే మంచి కార్యానికి ప్రతిఫలం ఎంతో గొప్పగా వస్తుంది. శ్రావణ మాసంలో సింహరాశి వారికి శుభకాలం. శ్రావణ మాసం శివుడికి అత్యంత ప్రీతికరమైన నెల. ఈ మాసంలో సింహరాశి వారికి గ్రహస్థితులు అనుకూలంగా మారుతున్నాయి. అయితే శ్రద్ధగా కొన్ని ఆచారాలు, నియమాలు పాటిస్తే ఆధ్యాత్మిక శుభాలు, ఆర్థిక స్థిరత, ఆరోగ్య పరిరక్షణ వంటి ఫలితాలు లభిస్తాయి. ఏం చేస్తే కలిసి వస్తుందంటే, ఒకటి, ప్రతి సోమవారం శివ పూజ. ఉదయం స్నానానంతరం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయడం మంచిది. పాలు, తేనె, నెయ్యి, పంచామృతాలతో శివుని అభిషేకించండి. ఓం నమ శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రత్యేకంగా బిల్వపత్రం సమర్పించడం వలన మీలో ఉండే కోపం, అహంకారం తగ్గి ప్రశాంతత కలుగుతుంది. రెండు, శ్రావణ గౌరీ వ్రతం లేదా వరలక్ష్మి వ్రతం. స్త్రీలకు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేస్తే కుటుంబానికి ఐశ్వర్యం చేకూరుతుంది. గృహశాంతి, భర్త ఆయుష్, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. మూడు, ఆధ్యాత్మిక నియమాలు పాటించడం. ప్రతిరోజు ఉదయం సూర్యుని నమస్కరించి ఆదిత్య హృదయం పఠించడం ద్వారా సింహరాశి పాలగ్రహమైన సూర్యుడు కటాక్షిస్తాడు. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. జలదోషం, గుండె సంబంధిత సమస్యలు నుంచి ఉపశమనం లభిస్తుంది. నాలుగు, పుట్టిన తల్లిదండ్రులకి సేవ చేయడం. శ్రావణ మాసంలో పెద్దలకి, ముఖ్యంగా తల్లిదండ్రులకి సేవ చేయడం ద్వారా పుణ్యఫలాలు లభిస్తాయి. వంశ పరంపరకు శుభ పరంపర కలుగుతుంది. ఐదు, ధార్మిక దాన ధర్మాలు. శనివారాల నాడు గోశాలలోకి వెళ్ళి గోవులకు మేత తినిపించండి. నల్ల నువ్వులు, నల్ల నల్ల మినుములు బ్రాహ్మణులకు దానం చేయడం ద్వారా పాపాల నివారణ, ఆర్థిక సమస్యల పరిష్కారం జరుగుతుంది. ఆరు, శ్రావణ మాసంలో ఉపవాసం. ప్రతి సోమవారం లేదా శుక్రవారం ఉపవాసం వ్రతంగా చేయడం మంచిది. ఉపవాస సమయంలో శుద్ధమైన ఆహారం తీసుకుంటూ పూజ చేయాలి. ఇంకా ఈ మాసంలో సింహరాశి వారు చేయాల్సిన కొన్ని మంచి పనులు. పని ఫలితం. శివుడి కల శివలింగాన్ని పాలతో అభిషేకించడం ద్వారా మనశ్శాంతి లభిస్తుంది. సూర్యుడికి జలం సమర్పించడం వల్ల ఆరోగ్య అభివృద్ధి, ఆత్మవిశ్వాసం లభిస్తాయి. దుర్గాదేవికి కుంకుమార్చన చేయడం ద్వారా వ్యాపారం, ఉద్యోగంలో శుభవార్తలు వింటారు. బ్రాహ్మణులకు భోజనం పెట్టడం ద్వారా ఆప పాప విమోచనం, గురుకృప లభిస్తుంది. శ్రద్ధ పెట్టాల్సిన విషయాలు. ఈ మాసంలో అహంకారాన్ని నియంత్రించాలి. ఆస్తి విషయాల్లో తొందరపడకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. శత్రువుల మాటలకి లోనవ్వకూడదు. ప్రశాంతతతో స్పందించాలి. ఆరోగ్య పరంగా గుండె సంబంధిత విషయాల్లో జాగ్రత్త అవసరం.
చివరిగా శ్రావణ మాసం అనేది ఒక శుద్ధి కాలం. శరీరానికి మాత్రమే కాదు, మనసు కూడా. సింహరాశి వారు ఈ సమయంలో ఆధ్యాత్మికతతో జీవించగలిగితే విజయాలు, ఆరోగ్యం, ధనం, ఆనందం అన్నీ మీ దారిలోకి వచ్చి చేరుతాయి. ఈ వీడియో మీలో ఉన్న శక్తిని, నమ్మకాన్ని, ఆశని, ఆత్మస్థైర్యాన్ని మేలుకొల్పుతుందని ఆశిస్తున్నాం. ప్రేక్షకులకు ఈ చిన్న మాట, మేము చెప్పిన ఈ రాశి ఫలితాలు సాధారణంగా ఎనభై శాతం మాత్రమే మీ జీవితంలోకి జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితులు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. కాబట్టి వంద శాతం మీ జీవితంలో జరిగేది తెలుసుకోవాలంటే జ్యోతిష్యులను కలవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదంతో ఈ రోజు నుంచి మీకు ఆనందం, ఐశ్వర్యం లభించాలని కోరుకుంటున్నాను.